టీడీపీ జాతీయ కార్యదర్శి మాజీ మంత్రి లోకేష్ ఎందుకు కనపడడం లేదు అనే దాని మీద చాలా వార్తలు, కథనాలు రకరకాలు. కావాలనే ఆయన దూరంగా ఉంటున్నాడు అలా అలిగాని కొంతమంది, లేదు పవన్ కళ్యాణ్ ఆయన ఉంటే మళ్ళీ నెంబర్ 2 ఎవరైనా సమస్య వస్తుందని, మూడోది ఆయన కూడా తను మంగళగిరిలో పోటీ చేస్తున్నాడు కాబట్టి ఈసారి గెలవకపోతే రెండోసారి ఓడిపోతే కష్టం కాబట్టి కొంత పెంచుకున్నాడు, దాన్ని ఇంకా పట్టు నిలబెట్టుకోవడం కోసం చేస్తున్నాడు. రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. ఏంటి దీనికి సంబంధించిన నిజానిజాలు అని తెలుసుకున్నప్పుడు ఎక్కువ భాగం లోకేష్ అభిప్రాయానికి వెయిటేజ్ బాగా ఇచ్చే అభ్యర్థులను నిర్ణయించారు. అయినా కొంతమందికి రాలేదు, వద్దన్న ఇప్పటికీ కొంతమంది సూపర్ సీనియర్లు వచ్చారు. ఇది ఆయనకు నచ్చకపోయినా సరే నిర్ణయం అన్నది ఓకే, ఇంకా దాన్ని ఒక చంద్రబాబు చెప్పినట్టు వెళ్ళటానికి ఆయన సిద్ధంగానే ఉన్నారు. కానీ సమస్య ఏంటంటే ఆర్థిక వనరుల కొరత తెలుగుదేశాన్ని చాలా వేధిస్తుంది. గతసారి కూడా ఉంది, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉంటుంది. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు నాకు తెలుసు, మామూలు స్నేహితులు మీడియా వాళ్ళు కూడా ఒకరిద్దరు అప్పులు ఇచ్చారు, చిన్న చిన్న మొత్తాలు అవి. అంత ఒక పార్టీ అంత చిన్న మొత్తం అప్పు తీసుకుందంటే కూడా మనకు ఆశ్చర్యం కలుగుతుంది. మొత్తం అంతా వ్యవస్థలు మేనేజ్ చేస్తాడని చెప్తుంటారు, కానీ వనరుల కొరత ఉంది. లోకేష్ ప్రధానంగా ఈ వనరుల సమీకరణలో నిమగ్నమై ఉన్నాడు. అవి చేసుకుంటూ కొంత అంతర్గతంగా బ్యాక్ ఎండ్ పని చేసుకుంటూ మంగళగిరిలో వీలైనంత మందిని కలుసుకొని తన విజయానికి గట్టిగా హామీ ఉండేట్టు చేసుకుంటున్నాడు అనేది వాళ్ళు చెప్తున్న సమాచారం. ఈరోజు రేపటి నుంచి బహుశా కొన్ని నియోజకవర్గాలు తిరుగుతాడు. అంటే మంగళగిరి పర్వాలేదని అనుకున్న తర్వాత ఎవరికైనా బాధ్యతలు అప్పగించి ఇంకా తిరుగుతాడు. సెకండ్ లెవెల్లో ఆయన చేస్తాడు. ఇప్పటివరకు వర్క్ దానికి బేస్ వేయటము, ఆ మెటీరియల్ తయారు చేయటము, డబ్బులు తెప్పించటము, అవి సమకూర్చటము, అలాగే ఏమన్నా చిన్న చిన్న సమస్యలు దృష్టికి తేవటం ఈ పద్ధతిలో చేస్తూ వచ్చాడు. అంతేగాని ఆయన అలిగింది లేదు, లేకపోతే దూరమైంది లేదు, అంతే ఏమి వేరే సమస్యలు కూడా ఏం లేవు. మూడోది, బీజేపీ వాళ్ళతో ఢిల్లీలో సంబంధాలు మెయింటైన్ చేసి కొంచెం చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు ఆయన కొంచెం తన సంబంధాలు పెంచుకున్నాడు. కొంతమంది అయితే అసలు లోక్సభకు పోతాడు, ఢిల్లీకి పోతాడు, ఇక్కడ ఎట్లా అయినా అని కూడా అనుకున్నారు. కానీ ఆయన అసెంబ్లీకే పోటీ చేస్తున్నాడు కదా, ఆ సమస్య ఉండకపోవచ్చు. కానీ జనసేన పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడు మటుకు నా చంద్రబాబు పవన్ ఉంటే మెరుగు అనేది కూడా ఉన్నట్టుంది. మంగళగిరి ఫోకస్ అది పెద్ద సమస్య కూడా ఇక్కడ ఉన్నట్టుగా ఒకటి అర్థమవుతుంది. ఫీడ్బ్యాక్ తెప్పించటము, చాలా సర్వేలు చేసినారు. ఈ సర్వేలన్నింటినీ మదింపేసి ఒక అంచనాకు రావటము, ఈ కార్యక్రమం కూడా లోకేష్ టీం ప్రధానంగా చేస్తున్నట్టు కనిపిస్తుంది. గతంలో ఆయన మీద రకరకాల ఫిర్యాదులు పెట్టిన వాళ్ళు నాకు నిన్న మొన్న కూడా కాంక్లేవ్లో పాల్గొన్నప్పుడు ఎంపీ కేశినేని నాని అందరూ లోకేష్ వాళ్ళే పోయారు. లోకేష్ ఎవరిని ఢిల్లీలో ఎస్టాబ్లిష్ కానివాడు ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. మీడియాతోనే మాట్లాడారు, ఓపెన్గానే మాట్లాడారు, స్క్రీన్ మీదే అవి ఉన్నాయి కూడా చూడొచ్చు. ఎందుకు ఎంపీలు ఇవ్వడం లేదని ఈ విషయంలో నిజమే, అది కొంత ఉంది. ముందు నుంచి చాలాసార్లు చాలా పార్టీలు ఇది కుటుంబంలో ఎవరైనా వారసులు ఉన్నప్పుడు ఇలాంటి ఇష్యూ వస్తుంటుంది. అది తెలుగుదేశంలోనే గతంలో వచ్చింది కదా, అది బాలకృష్ణ అని చెప్పినప్పుడు వచ్చింది, లేకపోతే లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకున్నప్పుడు వచ్చింది, చంద్రబాబు హయాంలో కూడా వస్తుంది కదా. తరాలు మారుతూ ఉంటాయి కానీ సమస్యలు అవే ఉంటాయి కదా. కాబట్టి ఈ వైసీపీ వాళ్ళేమో అసలు లోకేష్ని ఏమీ లెక్కేయలేదు, అసలు ఇంతసేపు మాట్లాడడం ఏంటి ఆయన, కానీ అంతేం కాదు. ఆ పార్టీ స్ట్రక్చర్లో అతనికి ఒక ప్లేసు, అతనికి ఒక వ్యూహం, అతని పని కూడా ఉన్నాయి. ఇంకెవరి మీద ఆధారపడతాడు చంద్రబాబు నాయుడు ప్రధానంగా? పైగా ఇంతమంది ఇతర పార్టీలతో కూడా డీల్ చేయాల్సి వచ్చినప్పుడు. కాబట్టి కొద్ది రోజుల్లో బహుశా అతను కాకపోతే ఒకటి, లోకేష్ ద్వారా వచ్చిన వాళ్ళు, లేకపోతే లోకేష్ చుట్టూ ఉన్న యువ వాళ్ళు, యూట్యూబర్లు, వీళ్ళు చాలామంది కొంచెం శృతి మించటం వల్ల పార్టీకి కొన్ని సమస్యలు వచ్చే అవసరం లేని అనేక అవి తలకు చుట్టుకున్నట్టుగా అయింది. వాటి వల్ల వచ్చిన మంచి కంటే డిఫెన్స్లో పడిపోయిన పరిస్థితి ఉంది అనేది కూడా ఉంది. అందుకని గతంతో పోలిస్తే ఇప్పుడు కొంచెం ఆ దూకుడు తగ్గించి మోర్ పొలిటికల్ అన్నట్టుగా వెళ్తున్నారు. మరి మళ్ళీ ఆయన రేపటి నుంచి జనంలోకి వస్తే మరి ఎలా స్పందిస్తారు, ఏం మాట్లాడతారు? కొంత జనాన్ని కలుపుకుపోయే విధంగా ఆయన వ్యవహరిస్తే మెరుగ్గా ఉంటుంది. టేకన్ ఫర్ గ్రాంటెడ్గా మాట్లాడుతుండడం వల్ల ఒక సమస్య వస్తుంది. లోకేషే కాకుండా భువనేశ్వరి కూడా కుప్పంలో చాలా ఆమె ఖచ్చితంగా అక్కడే ఉండి ప్రచారం చేస్తున్నారు కదా. మొత్తం అలా చూస్తే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు కుటుంబం మొత్తం, నారా బ్రాహ్మణి కూడా మొన్న తిరిగారు, కుటుంబం మొత్తం రంగంలోకి దిగినట్టే కనిపిస్తుంది. ఇది ఈ అవకాశం పోనివ్వకూడదు, ఈసారి దెబ్బతింటే చాలా నష్టం, పైగా జగన్ మళ్ళీ వస్తే చాలా గట్టిగా వెంటపడతాడు అనే ఆలోచన కూడా దీనికి కారణం కావచ్చు.